ఇది వజ్రం అనుకుని చాలా ఆనందపడ్డా. ఇదేందో అరిచింది, నాకే అర్థం కాలే. ఇది తెల్లది వజ్రం, దానికి కొసపానం ఉంది. ఉందామా పోదామని ఆలోచన చేస్తుంది. ఇదేదో తగులుతా ఉంది.
Hi guys, welcome back to Malli Mahi our YouTube channel. మీరు చూస్తున్నారు ఇప్పుడు వచ్చేసి నంద్యాల గాజులపల్లి సమీపంలో ఉన్న సర్వ నరసింహస్వామి వాగు వద్ద దొరికిన వజ్రాలు ఇవి. వజ్రాల ముక్కలు అంటారు వీటిని. మేము వెళ్ళి మా అదృష్టం ఎలా ఉందో పరీక్షించుకోవడానికి వెళ్ళాము. వెళ్ళి పోయి అక్కడికి వెళ్ళి చూస్తే మాకు ఇన్ని పలుకురాళ్ళు దొరికినాయి. ఆ పలుకురాళ్ళలో మా అదృష్టం కొద్ది ఒక్క రాయన్న ఉంటుందేమో అని చూసినాము. ఈ విధంగా జనాలందరూ వచ్చేసి ఉన్నారు. వాళ్ళల్లో మేము ఈ విధంగా ఏడో ఒక చోట కాడ ఉండి ఒక పక్క ఒక దరిని ఉండి వేరుతా ఉన్నాము. వేరి వేరి మొత్తం ఎత్తుక్కుంటున్నాము. మా మామగారు చాలా బాగా కష్టపడుతున్నాడు మా కోసం వచ్చి. ఇవేం రాళ్ళు అనుకుంటున్నారు? ఇవేనండి మాకు అక్కడ దొరికిన రాళ్ళు. మేము ఆల్రెడీ అక్కడ టెస్ట్ చేయించినాము. వీటన్నిటిలో కల్లా ఏ రాళ్ళు సెలెక్ట్ కాలేదు. ఈ చివరిలో ఉన్న నాలుగు రాళ్ళు మటుకు ఒక రకంగా మాకు అనుమానంతో వచ్చి సెలెక్ట్ చేసి
ఇది వచ్చేసి 6 పాయింట్లు చూపిస్తుంది. 6, 7 పాయింట్లు చూపిస్తున్నాయి. అన్నీ 7 పాయింట్లు, 7. ఈ నాలుగు రాళ్ళు వచ్చేసి 7 పాయింట్లు చూపిస్తున్నాయి. ఇది వజ్రం అనుకుని చాలా ఆనందపడ్డా. ఇదేందో అరిచింది, నాకే అర్థం కాలే. ఇది తెల్లది వజ్రం, దానికి కొసపానం ఉంది. ఉందామా పోదామని ఆలోచన చేస్తుంది. ఇదేదో తగులుతూ ఉంది, తగిలి అరుస్తూ ఉంది. అక్కడ మేము చూపిస్తే 7 పాయింట్లే చూపించింది అక్కడ కూడా వాళ్ళ దగ్గర. నాకైనా అనుమానం వచ్చి దీన్ని ఇంటికి తీసుకొచ్చి ఈ విధంగా టెస్ట్ చేసినాను. చూడండి గాయ్స్, ఏ వాళ్ళకి తిప్పి పెట్టినా పోతే 8 పాయింట్లు, 7 పాయింట్లు.